నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవైవ తేదీ శుక్రవారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు మీనరాశిలో రేవతి నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. అధిపతి బుధుడు. ముందుగా మేషరాశి. మానసిక స్పష్టత లోపించేది కనిపిస్తుంది. కావున వ్యాపార పోటీదారులపై నిర్ణయాలు సరిగా చేయలేరు కాబట్టి అవాయిడ్ చేయండి. డబ్బు పొదుపు చేయడం మీద దృష్టి ఎక్కువ పెట్టాలి. ఖర్చులు తగ్గించాలి. కమ్యూనికేషన్లో ప్రాబ్లమ్స్ ప్రేమికుల మధ్య, లైఫ్ పార్ట్నర్ మధ్య ఉంటాయి. కేర్ తీసుకోవాలి. వృషభం. ఈరోజు వీరికి అన్నింటా సగటున కంటే హెచ్చుగా అనుకూలతలు కనిపిస్తున్నాయి. కానీ కుటుంబంలో అపార్థాలకి, మనస్పర్ధలకి అవకాశాలు ఎక్కువ అవ్వచ్చు. గమనించుకుని వ్యవహరించండి. మిథునం. సాధారణంగా ఇతరులను విమర్శించే వీరు ఈరోజు ఇతరుల విమర్శలకు గురి అయ్యేదానికి ఆస్కారం ఉంది. అనవసర ఖర్చులు, అనవసర చర్చలు, హాస్యస్ఫూర్తి అవాయిడ్ చేయండి. ఈరోజు కుటుంబ సంతోషం ఉంటుంది. వృత్తిలో, ఉద్యోగంలో, వ్యాపారంలో సమస్యలు, ఖర్చులు సూచిస్తున్నాయి. ఈరోజు ఆధ్యాత్మికంగా ఉండండి. కర్కాటకం. ఈరోజు ఆర్థికంగా చాలా ఖర్చులు సూచిస్తున్నాయి. సంపద, ధన నష్టానికి అవకాశాలు. జాబులో బాగుంది. వ్యాపారంలో పార్ట్నర్ మధ్య అనుకూలతలు తక్కువగా ఉంటాయి. జాగ్రత్తగా కమ్యూనికేట్ చేయండి. సింహం. ఈరోజు ఆర్థికంగా ఇబ్బందులు, విపరీతమైన ఖర్చులు గోచారంలో సూచిస్తున్నాయి. జాగ్రత్త పడాలి. దంపతుల మధ్య గొడవలు, అపార్థాలు కొనసాగుతూనే ఉంటాయి. మిగతా పర్లేదు. కన్య. ఈ కన్యారాశి వారి కుటుంబ విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరి మాటలు కన్వే చేయడంలో మిగతా సామాన్యంగా ఉంది. జాబ్లో సహోద్యోగులతో, బాస్తో కష్టకాలం వీరికి. తుల. ఈరోజు వీరు ఆరోగ్యంపై దృష్టి సారించాలి. వ్యాపారంలో, వృత్తిలో సామాన్యంగా ఉంది. జాబులో సవాళ్లు, సమస్యలు ఉండేది స్ఫురిస్తుంది. సహ ఉద్యోగులతో జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మర్యాద పోయే సందర్భాలు ఎదురవ్వచ్చు. ఇక వృశ్చికం. ఈరోజు వీరికి అన్నింటా మంచి అనుకూలతలే ఉంటాయి. ఒక ఆరోగ్య విషయంలో తప్పించి శ్రద్ధ తీసుకోవాలి. ఒత్తిడికి శారీరక, మానసిక ఆరోగ్యంపై దృష్టి అవసరం. ఇక ధనుసు రాశి. ఈరోజు వీరి ఆరోగ్యం మెరుగవుతుంది. ఆదాయ మార్గాలు మెరుగవుతాయి. వ్యాపార లాభాలు ఉంటాయి. పోటీ పరీక్షల్లో విజయం విద్యార్థులకి బాగుంటుంది. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త, ప్రమాద సూచనలు ఉన్నాయి. మిగతా విషయాలలో జాగ్రత్తలు అవసరం. మకరం. ఈరోజు పర్లేదు, వీరికి బాగానే ఉంటుంది. కాకపోతే ఆర్థికంగా ఖర్చులు బాగా సూచిస్తున్నాయి. కుంభం. ఆరోగ్యం బాగుంటుంది. మానసికంగా, శారీరకంగా ఆదాయ వ్యయాలకి జాగ్రత్తలు తీసుకోండి. ఈరోజు మిగతా అంతా బాగానే ఉంటుంది. దంపతుల మధ్య మంచి ప్రేమానుబంధాలు ఏర్పడతాయి. మీనం. ఈ కుటుంబంలో సఖ్యత ఉంటుంది. కానీ ఆరోగ్యంకి జాగ్రత్త. అన్నింటా చాలా జాగ్రత్తలుగా వ్యవహరించేదిగా ఉన్నాయి గ్రహ గోచారం ఈరోజు వీరికి. జీవిత భాగస్వామి ఆరోగ్యం క్షీణించేదానికి అవకాశాలు, శ్రద్ధ తీసుకోవాలి ఆరోగ్యంకి. పెండింగ్ పనులు పూర్తి చేయడానికి అనుకూలంగా ఉండి పూర్తి చేస్తారు అనేది సూచిస్తుంది. ఈరోజు విష్ణు పూజలు, ఆరాధన.